మీరు అక్కడే ఉంటారు కానీ ఉండరు. మీరు అక్కడ లేరు కానీ అక్కడే ఉంటారు. ఏమిటి అయోమయం అనుకుంటున్నారా? అవును, నిజంగానే అయోమయపు మయసభ విశేషాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడో పురాణాలలో విన్నాం. తలుచుకోగానే ఏదో లోకంలో ఉండేవారు, మరో లోకంలో నేరుగా ప్రత్యక్షమయ్యేవారు. వాయువేగ మనోవేగం అన్న పదాలు మనం ఎప్పుడో విన్నాం. సరిగ్గా అలాంటి మరొక కొత్త ఆవిష్కరణం మన ముందుకు రానుంది. నిజానికి గత బిగ్ బాస్ కార్యక్రమంలో ఈ అద్భుతాన్ని చూపించే ప్రయత్నం చేశారు. కానీ ఎందుకో అంతగా క్లిక్ కాలేదు. కానీ ఇప్పుడు తాజాగా రాబోతున్నది మాత్రం నిజంగానే వెనుకటి మాయా దర్పాన్ని మించి ఉండబోతుంది. మీరు గదిలోనే కూర్చుని ఉంటారు. ఎక్కడో భూమికి అవతల ఉండే అమెరికాలో ఉన్న బంధువు మీ ఎదురుగా కూర్చొని మాట్లాడుతుంటారు. అలాగని ఆయనేమి ఇక్కడికి రాలేదు, అక్కడే ఉన్నారు. అయినా ప్రత్యక్షంగా కనిపిస్తూ సంభాషిస్తున్నారు. ఆ మనిషిపై ఈగ వాలినా అది కూడా కనిపిస్తుంది. ఇదేదో వీడియో కాల్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఏకంగా ఓ మనిషి పూర్తి ఆకారంతో మన ముందుకు వచ్చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడి నుంచైనా మరెక్కడో ఉన్న వారితో ఇలా మనసులు విప్పి మాట్లాడుకోబోతున్నారు. తాము వేసుకున్న దుస్తులు, నగలు, వస్తువులను ప్రత్యక్షంగా చూపించుకోబోతున్నారు. ఇలా మనుషులు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటే మనసుకు ఎంతో రిలీఫ్ ఉంటుంది. ఈ 21వ శతాబ్దంలో తాజా అప్డేట్ అని చెప్పుకునే కొత్త సాంకేతికత రానే వచ్చింది. ఇప్పటిదాకా అసాధ్యం అనుకున్న విచిత్రాన్ని సుసాధ్యం చేస్తున్న ఈ చిత్రం పేరే holoportation technology. మొబైల్ ఫోన్ టెక్నాలజీలు ఇప్పటికే అత్యాధునికతను సంతరించుకున్నాయి. సెల్యులార్ విధానంతో మన సమాచార సాధన స్రవంతి నిత్య నూతనంగా మారుతూనే వస్తుంది. ఉత్తరాలు, టెలిగ్రామ్లను దాటుకొని ఫోన్లు, మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, ఈమెయిల్లు ఇలా రోజుకో కొత్త సమాచార సాధనలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. గత చరిత్రగా మారిపోయి అంతరించుకుపోయిన ఉత్తరాలు, మెయిళ్లు, అక్షరాలు, ఫోటోల వరకే పరిమితమయ్యాయి. ఫోన్లు మాటలతోనే ఆగిపోకుండా వీడియో సంభాషణలకు అవకాశం కల్పించాయి. మనిషిని చూస్తున్నామనే గాని వీడియో కాల్స్ వల్ల ప్రత్యక్షంగా కలిసి మాట్లాడుతున్న అనుభూతిని ఇవ్వలేవు. ఈ కొరతను తీర్చడానికి ముందుకొస్తుంది holoportation. ఉన్న చోట నుంచి కదలకుండానే ఎక్కడైనా ప్రత్యక్షమయ్యేలా చేసే మాయా దర్పణపు వినూత్న ప్రక్రియ ఇది. మానవీయ సంబంధాల్లోనే కాకుండా మున్ముందు వివిధ రంగాల్లో, పరిశ్రమల్లో పెను మార్పులు తీసుకొస్తుందనడంలో సందేహం లేదని అంటున్నారు టెక్ నిపుణులు. ఇంతకీ holoportation అంటే ఏమిటన్నది చూద్దాం.
హోలోగ్రామ్ టెలిపోర్టేషన్ కలయికే holoportation అంటున్నారు శాస్త్రవేత్తలు. అత్యంత నాణ్యమైన 3D రూపాలను పునర్నిర్మించి కంప్రెస్ చేసి అప్పటికప్పుడు ప్రపంచంలో ఏ మూలకైనా పంపించే వినూత్న క్యాప్చర్ టెక్నాలజీగా చెప్పుకోవచ్చు. ఇలా ఎక్కడో సుదూరంగా ఉన్న వారిని మన ముందు నిలబెట్టడమే కాకుండా వారిని చూడడానికి, వారితో మాట్లాడడానికి, చెప్పేది వినడానికి వీలు కల్పిస్తుంది. ఈ సంభాషణలో భావోద్వేగం కూడా అంతర్లీనంగా ఉండడమే ఈ టెక్నాలజీ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ప్రత్యక్షంగా చూస్తున్న అనుభూతిని కలిగిస్తుండడం ఓ అద్భుతం. అయితే హోలోగ్రఫీ పద్ధతిలో తీసే 3D దృశ్యం. హోలోగ్రఫీ అనేది మనుషులు, వస్తువుల నుంచి వెలువడే కాంతిని పసిగట్టే ఫోటోగ్రాఫిక్ ప్రక్రియ. Avatar, Star Wars, Iron Man super hit Hollywood సినిమాలలో మనం చూసాం. అప్పటికప్పుడు మనుషులు, వస్తువులు దృశ్యకాంతి రూపంలో మన ఎదురుగా ప్రత్యక్షమవుతుంటారు. ఓ ప్రదేశాన్ని, అది అడవి అయినా నగరంలోని భవన సముదాయమైనా కావలసిన సైజులో మన ముందుకు వస్తుంది. అవసరమైనంత పెద్దదిగా, చిన్నదిగా చేసుకోవడం సాధ్యమవుతుంది. జస్ట్ చేతులను కదిలిస్తూ చేసే సైగలను గమనించిన ఏఐ ఆధారిత రిమోట్ కంట్రోల్ విధానం ఇందులో ఉంటుంది. ఇవన్నీ హోలోగ్రామ్ రూపాలేనని చెప్పవచ్చు. ఈ దృశ్యాలను ఎక్కడి నుంచి ఎక్కడికైనా పంపించే పరిజ్ఞానాన్ని holoportation అంటున్నారు. ఇప్పటి వరకు సైన్స్ ఫిక్షన్ కథలకే పరిమితమైన ఊహ వాస్తవ జీవితంలో నిజరూపం దాల్చి మన ముందుకు వచ్చేసింది. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అన్న విషయానికొస్తే holoportation లో 3D capture technology, mixed reality కీలక పాత్ర పోషిస్తాయి. హోలోగ్రామ్లను సృష్టించడానికి మూడు దిశలుగా 3D దృశ్యాలను చిత్రీకరించే కెమెరాలు అవసరం. గదిలో కనీసం 2 కెమెరాలైనా అమర్చుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ కెమెరాలుంటే మరింత నాణ్యమైన దృశ్యాలకు వీలుంటుంది. ఇవి ఒకేసారి అన్ని కోణాల నుంచి వస్తువులను ఆమూలాగ్రం చిత్రీకరిస్తాయి. మన ఆకారాలను, కదలికలను ఎప్పటికప్పుడు పసిగట్టి 3D నమూనాలుగా మలుస్తాయి. వీటిల్లో అవసరమైన సమాచారాన్ని కంప్రెస్ చేసి హోలోలెన్స్ వంటి మిక్స్డ్ రియాలిటీ హెడ్సెట్ కు చేరవేస్తాయి. ఇది దృశ్యాలను 3D hologram గా మారుస్తుంది. అచ్చంగా నిజ రూపాన్ని తలపించే దీన్ని ఎక్కడికంటే అక్కడికి నెట్వర్క్ సహాయంతో పంపించబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ విధానానికి అపరిమితమైన బ్యాండ్ విడ్త్ అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడున్న 4G, 5Gల కన్నా 6G internet అవసరం అవుతుంది. ఎంత వేగవంతమైన బ్యాండ్ విడ్త్ ఉంటే అంత క్లారిటీగా రూపాలు ప్రత్యక్షమవుతాయి. ఇంటర్నెట్ స్పీడ్ తక్కువైనప్పుడు వీడియో దృశ్యం బఫరింగ్ అవుతుంటుంది. అలాంటి సమస్య ఇందులో కూడా ఉంటుంది. అందుకే స్పీడ్ ఇంటర్నెట్ ఖచ్చితంగా అవసరమే అంటున్నారు నిపుణులు. అప్పుడే ప్రతిరూపాలు మన ముందు సజీవంగా నిలబెడతాయి. అక్కడ చేసే పనులన్నీ ఇక్కడ చేసినట్టుగానే ఉంటాయి. 3D వీడియోకు మాటలు సైతం జోడించడం వల్ల ఎదుటి వ్యక్తి మనతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నట్టుగానే ఉంటుంది. ప్రత్యక్ష ప్రసారంగానే కాదు, రికార్డు చేసి దృశ్యాలను పంపించుకోవచ్చు. లైవ్ యాక్షన్ ను రికార్డు కూడా చేసుకోవచ్చు. అందుకోసం అవతల కూడా ఇలాంటి సదుపాయాలే అవసరం అవుతాయి.
1965లో ఎంఐటిలో పుట్టుకొచ్చిన ఈమెయిల్, 1989లో పురుడు పోసుకున్న వరల్డ్ వైడ్ వెబ్ అన్ని వేగవంతమైన సమాచార విప్లవానికి దారితీస్తాయి. స్మార్ట్ ఫోన్ల రాకతో ఇది మరింత విజృంభించింది. స్కైప్, జూమ్ వంటి వీడియో కాన్ఫరెన్స్ వేదికలలో ఇంకాస్త ఊపందుకుంది. ప్రతి ఆవిష్కరణ గణనీయమైన మార్పును వెంట తెచ్చింది. holoportation సైతం వివిధ రంగాల్లో ఇలాంటి ప్రభావాన్ని చూపిస్తుందని భావిస్తున్నారు. holoportation టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి గేమింగ్ రంగం ఆతృతగా ఎదురు చూస్తుంది. లండన్లో ఒకరు అమెరికాలో మరొకరితో ప్రత్యక్షంగా ఆటలాడడం కొత్త అనుభూతిని ఇస్తుంది. నియాంటిక్ వంటి భారీ సంస్థలు ఇప్పటికే గేమ్స్ ను holoportation తో జత కలపటానికి సన్నాహాలు చేస్తున్నాయి. మరింత నాణ్యమైన ఆగ్మెంటెడ్ అనుభవాన్ని గేమ్ ప్రియులకు అందించాలని ప్రయత్నిస్తున్నాయి. తర్వాత మరింత ముఖ్యమైన వైద్య రంగం కూడా ఈ విధానంలో మరింత ప్రయోజనకరంగా మారుతుంది. 4 ఏళ్ల క్రితం చెలరేగిన కోవిడ్ విజృంభణతో ఆడియో, వీడియోలతో డాక్టర్లను సంప్రదించడం గణనీయంగా పెరిగింది. వీటితో సౌలభ్యం పెరిగినా ప్రత్యక్షంగా కలవలేకపోతున్నామనే బాధ మనసులో మెదులుతూనే ఉంటుంది. holoportation అందుబాటులోకి వస్తే ఇలాంటి ఇబ్బందులన్నీ ఇక తొలగిపోయినట్టే. చదువు విషయానికి వస్తే holoportation తో భౌగోళిక సరిహద్దులు చెరిగిపోతాయి. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుడుతుంది. ఎవరైనా ఎక్కడి నుంచైనా చదువుకోవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. ఆస్ట్రేలియాలో ఓ ప్రైమరీ స్కూల్ ఇప్పటికే వర్చువల్ తరగతి గదిని రూపొందించడమే దీనికి నిదర్శనం. VR హెడ్సెట్లు, ఇతర holoportation టెక్నాలజీతోనే దీన్ని తయారు చేస్తారు. holoportation విషయంలో మైక్రోసాఫ్ట్ సంస్థ చాలా కాలంగా ప్రత్యేక దృష్టి పెట్టి పరిశోధనలు కొనసాగిస్తుంది. ప్రస్తుతం holoportation పురిటి దశలోనే ఉన్నప్పటికీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని భావిస్తున్నారు. holoportation వ్యవస్థ ద్వారా ధర కాస్త ఎక్కువ కావడం వల్ల ఇప్పుడు ఇంకా వినియోగదారులకు అందుబాటులోకి రాలేదు. చాలా వరకు పెద్ద వ్యాపార, ప్రభుత్వ సంస్థలే వీటిని కొంటున్నాయి. కాలంతో పాటు టెక్నాలజీలు అధునాతనంగా మారుతుండడం చూస్తున్నాం. కాలక్రమంలో తప్పకుండా ఖర్చు తగ్గుతుంది, వినియోగము పెరుగుతుంది.